హాయ్ అండి, ఈరోజు వీడియోలో పెద్దవాళ్ళ బ్లౌజ్ కట్ చేసేటప్పుడు చెస్ట్ లూజు ఎలా తెలుసుకోవాలి, అదేవిధంగా నెక్ అనేది ఎవరికి ఎంత ఇవ్వాలి, నెక్ విడ్త్ కూడా చెప్తాను. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. పెద్దవాళ్ళు మెయిన్గా టూ బై టూ పీసెస్ వా మాత్రమే వాడతారండి. వాటిని తడిపి ఆరబెట్టాల్సిన అవసరం లేదనమాట. లైనింగ్ని మాత్రమే తడిపి ఆరబెట్టుకోవాలి. మనకి హెచ్చు తగులు కూడా మరీ ఎక్కువ రావు. కింద వాళ్ళు హిమ్మింగ్ పట్టి మాత్రమే ప్రిఫర్ చేస్తారు. అందుకు నేను ఫస్ట్ అయితే నేను టూ బై టూ పీస్ తీసేసుకుని నాలుగు ఫోల్డ్ చేసుకున్నాను హ్యాండ్ కటింగ్ కోసమని. ఫోర్ ఫోల్డింగ్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఎడ్జెస్ అనేవి మరీ ఎక్కువ ఏం రాలేదండి. తర్వాత మన స్కేల్ ఎంతైతే విడుతుందో అంత పెట్టేసుకోవాలి హెమ్మింగ్ పట్టీ కోసం. మీ దగ్గర క్లాత్ లేదనుకుంటే ఒక పావించి ఉంచుకుని మిగతాది మనం ఒక పట్టీ కింద అతికేసుకుంటే స్టిచ్చింగ్లో సరిపోతుంది. తర్వాత హ్యాండ్ కూడా హైట్ ఎక్కువ ఉంటుంది అనమాట ఈ ఏజ్ వాళ్ళకి. సో ఇక్కడ వచ్చేసి హైట్ ఎంత ఉందో అంత ఖర్చు కోసం ఇంకొక పావించు. ఇప్పుడు మనకి చంక డౌన్ కావాలి కదా, ఏ సైజు వాళ్ళకైనా ఏ ఏజ్ వాళ్ళకైనా ఏ మోడల్ అయినా సరే ఇదే మెథడ్ అండి. హ్యాండ్ కటింగ్ అనేది ఏమీ మార్పు ఉండదు. పైన షోల్డర్ కుట్టు దగ్గరించి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు ఎంత వచ్చిందో ఒకసారి చెక్ చేయండి. నాకైతే ఏడు పావు వరకు వచ్చిందండి. దగ్గర దగ్గర నాకు ఏడు పావు, ఏడు మీద మూడు గీతలు. ఏడో నెంబర్ తోటి ఆర్మ్ లూజ్ వస్తే ఏ సైజు వాళ్ళకైనా ఎలాంటి బ్లౌజ్ అయినా సరే మూడు ఇంచులు తీసుకుంటే సరిపోతుంది. స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. ఇక్కడ కూడా ఒక మూడు ఇంచులకి మార్కింగ్ వేసుకోండి, ఎందుకంటే ఒక్కొక్కసారి ఎక్కువ తక్కువ వచ్చే ఛాన్సెస్ ఉంటాయన్నమాట. ఇలా స్ట్రైట్గా మార్కింగ్ వేసుకున్న తర్వాత ఆర్మ్ లూజు క్రాస్గా వేసుకోవాలి మార్కింగ్ అనేది. ఈ ముఖ్యంగా పెద్దవాళ్ళకి అంటే ఒక సిక్స్టీ సిక్స్టీ ప్లస్ ఏజ్ వాళ్ళకి ఆర్మ్ లూజ్ తక్కువ ఉంటుంది, చెస్ట్ ఎక్కువ ఉంటుంది అనమాట. అది ఎందుకో కూడా ఇప్పుడు చెప్తాను. ఏడు పావుకి క్రాస్గా మార్కింగ్ వేసుకుని ఆ తర్వాత వచ్చేసి హ్యాండ్ లూజు, హ్యాండ్ లూజు వీళ్ళకి తక్కువ ఉంటుంది, బాగా సన్నగా ఉంటారనమాట, ఏజ్ ఎక్కువ కదా అందుకుని. హ్యాండ్ లూజ్ కూడా మార్కింగ్ వేసుకుని ఎక్స్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు ఇలాగా కిందకి తీసుకోవాలండి, క్రాస్గా వెళ్ళిపోకూడదు అనమాట. సైజ్ జాయిన్ చూసారు కదా నేను కిందకి ఎలా తీసానో అదంతా కూడా హెమ్మింగ్ పట్టి అని అర్థం. స్ట్రైట్గా చూసుకోండి ఆర్మ్ లూజ్ ఎంత వచ్చినా ఎంత వచ్చినా పర్లేదు, దీని సగానికి ఒక మార్కింగ్ వేసుకుని స్ట్రైట్గా ఒక లైన్ అయితే వేసేసుకోండి. ఇలాగా ఏడో నెంబర్ తోటి ఆర్మ్ లూజ్ వస్తే ఇలా క్రాస్గా వన్ అండ్ హాఫ్ ఇంచ్కి మార్కింగ్ వేసుకోవాలన్నమాట. ఏ సైజు వాళ్ళకైనా షోల్డర్ దగ్గర వన్ ఇంచు, ఇది కామన్ అండి. ఎనిమిదో నెంబర్ వస్తే ఒక పాతకు రెండు, తొమ్మిదో నెంబర్ వస్తే రెండు ఇంచులు ఇలా క్రాస్గా తీసుకోవాలి. తర్వాత కర్వ్ స్కేల్ తీసేసుకుని ఇలా మార్కింగ్ వేసుకుని తర్వాత మళ్ళీ తిప్పేసుకుని ఇలా షేప్ ఇస్తే మీకు హ్యాండ్ కర్వ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ ప్లస్ గుర్తు దగ్గర ఒక హాఫ్ ఇంచు లోతు, చంక దగ్గర నుంచి వన్ ఇంచు లోతు తీసుకోవాలి. తర్వాత మళ్ళీ ఇదే స్కేల్ తీసుకుని ఇలా కర్వ్ తిప్పేసుకుని మళ్ళీ ఇలా తిప్పేసుకుని మళ్ళీ షేప్ అనేది ఇచ్చేయాలి. అంతే, ఇది పర్ఫెక్ట్ మెథడ్ అనమాట. ఏ ఏజ్ వాళ్ళకైనా ఎలాంటి బ్లౌజ్ అయినా సరే కరెక్ట్గా సెట్ అయిపోతుంది, చాలా బాగుంటుంది. సక్సెస్ అయ్యారు చాలామంది, మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో ఇంకో స్ట్రేట్గా కట్ చేసుకుని క్రాస్గా కట్ చేసుకోవాలి, ఇది బాగా గుర్తుపెట్టుకోండి. ఇక చిన్న టక్ ఇచ్చేసేయండి, మిడిల్లో ఒక చిన్న టక్కు, టూ లేయర్స్ని సపరేట్గా తీసేసుకుని ఈ లోత్ అనేది కట్ చేసేసుకోండి.
ఇలా లోతు అనేది తీసేసుకున్నాం అనుకోండి, మనకి ఐబ్రో షేప్ అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. మనం గీయటం కన్నా కర్వ్ స్కేల్తో వాడితే బాగా వస్తుందండి. అయిపోయిందండి. ఇదొక మార్కింగ్ వేసుకోండి, ఇక్కడ ఒక మార్కింగ్, అంటే ఫ్రంట్ పార్ట్ లోతు అనేది తెలియడానికి సైడ్ జాయిన్ చేసేటప్పుడు ఈజీగా ఉంటుంది అనమాట. అది ఫ్రంట్ పార్ట్కి వచ్చేటట్టు పెట్టేసుకోవచ్చు. మీరు హ్యాండ్స్ కటింగ్ అయిపోగానే డైరెక్ట్గా ఆపోజిట్ డైరెక్షన్లో మీరు బ్యాక్ పార్ట్ కటింగ్ అనేది చేసుకోవాలన్నమాట. లేదు మేము ఫస్ట్ బ్యాక్ పార్ట్ కట్ చేసుకుందాం తర్వాత హ్యాండ్ కట్ చేసుకుందామన్నా కూడా ఏం ప్రాబ్లం లేదు, కానీ ఫస్ట్ అయితే ఫ్రంట్ పార్ట్ కట్ చేయకూడదు. అదొక విషయం బాగా గుర్తుపెట్టుకోండి. ఇక్కడ కూడా ఫోల్డింగ్ మన వైపుకు ఉంది, ఫ్రంట్ హుక్స్ కాబట్టి ఇలా స్ట్రేట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నాను నేను. తీసుకున్న ఆది బ్లౌజ్ కన్నా ఒక పావు ఇంచ్ ఎక్కువ పెట్టాలి కదా హైట్ అనేది, ఎందుకంటే పాత బ్లౌజ్ అనమాట, సింక్ అయిపోయి ఉంటుంది కాబట్టి హైట్ ఎక్కువే తీసుకోవాలి. తర్వాత స్ట్రేట్గా ఫస్ట్ అయితే ఇది క్రాస్ కటింగ్ అండి. ముఖ్యంగా మీరు చూడాల్సింది ఏంటంటే పెద్దవాళ్ళ బ్లౌజ్ వచ్చినప్పుడు స్ట్రేట్ కటింగా క్రాస్ కటింగ్ అని. ఎక్కువ కొంతమంది స్ట్రేట్ ప్రిఫర్ చేస్తారు, ఇంకొంతమంది క్రాస్ ప్రిఫర్ చేస్తారనమాట. దాన్ని బట్టి ఇప్పుడు చెస్ట్ అనేది చూసుకోవాలన్నమాట. రెండు విధాలుగా చూసుకోవచ్చండి ఈ సైజు వాళ్ళకి. అంటే మనకి నెక్ అనేది కొంచెం కిందకే ఉంది కదా, కింద నుంచి చూసుకోవచ్చు, చంక కింద నుంచి కూడా చూసుకోవచ్చు. నేనైతే ముందు అయితే చంక కింద నుంచి చూసుకుంటాను. మనం కటింగ్ చేసేటప్పుడు అర్థమైపోతుంది అనమాట ఈ మెథడ్ మనది కరెక్ట్ కాదని, అంటే కరెక్ట్గా మ్యాచ్ అవ్వవు. అప్పుడు కొంచెం జాగ్రత్తగా మనం చూసుకోవాలన్నమాట. ఫస్ట్ వచ్చేసి నాకు ఎంత వచ్చింది, పదహారున్నర, దగ్గర దగ్గర పదిహేడు ఇంచెస్ అయితే వచ్చింది. అంటే మనకి ఎంత, ఎనిమిదిన్నర. ఎనిమిదిన్నరకు ఒక మార్కింగ్ వేసుకోండి, ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు. ఎనిమిదిన్నరకు ఒక మార్కింగ్, ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు. తర్వాత వచ్చేసి హైటు, మనం తీసుకున్న బ్యాక్ పార్ట్ హైట్ ఉంటుంది కదా, అది కూడా ఒకసారి అయితే చూసేయండి. బ్యాక్ పార్ట్ హైట్ కొంచెం సాగదీసినట్టు పట్టుకోండి. ఈ గీత దగ్గర నుంచి పైన వరకు షోల్డర్ కుట్టు వరకు ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక పావించు. ఇప్పుడు మళ్ళీ స్ట్రేట్గా ఒక మార్కింగ్ అయితే వేసేసుకోండి. ప్రతి దానికి ఎల్ స్కేల్ వాడండి, మీకు పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది ఇలా స్ట్రేట్గా. తర్వాత వచ్చేసి నెక్ డీప్ ఎంత ఉందో ఒకసారి అయితే చెక్ చేస్తాను. ఇక్కడ ఇలా పెట్టేసుకుని ఇక్కడ ఒక మార్కింగ్, ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక పావించు. కిందకి ఇంకా దింపకూడదు, వీళ్ళు ఇష్టపడరు అనమాట. ఇక్కడ కూడా ఎనిమిదిన్నర, ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు. ఒక బాక్స్ లాగా రెడీ చేసేసుకోండి. మొత్తం ఇలా స్ట్రేట్గా పెట్టేసుకుని ఒక బాక్స్ లాగా రెడీ చేసేసేయండి ఇలాగా. ఇక్కడ కూడా అంతేనండి. తర్వాత వచ్చేసి నెక్ విడ్త్ అండి. నెక్ విడ్త్ మామూలుగా రెండు మీద రెండు గీతలు పెడతాను ముప్పై నాలుగు సైజుకి. నేనైతే ఇప్పుడు రెండు పావు రెండున్నర పెట్టేస్తున్నాను. రెండు పావు ఎక్స్ట్రా ఖర్చు కోసం ఒక పావు ఇంచు. రెండున్నర ఎంత పెడుతుందంటే నెక్ బాగా పైకి ఉంది కదా అందుకుని. తర్వాత చిన్న షోల్డరు, మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో చిన్న షోల్డర్ ఎంత ఉందో ఒకసారి మార్కింగ్ వేసుకుని ఎక్స్ట్రా ఖర్చు కోసం ఒక పావించు. అదేవిధంగా కింద కింద మనం మరీ ఎక్కువ తీసుకోకూడదండి. ఫుల్ షోల్డర్ ఎంత వచ్చింది, దగ్గర దగ్గర ఫైవ్ పాయింట్ సెవెన్ వరకు వచ్చిందండి. అంతే, ఫైవ్ పాయింట్ సెవెన్ అనేది కరెక్టే, అంతే ఉండాలి. యాక్చువల్గా అయితే ఈ సైజు వాళ్ళకి ఫైవ్ పాయింట్ టూ ఫైవ్ ఐదు ఐదు పావు అలా ఉంటుంది.
కానీ ఇక్కడ ఫైవ్ పాయింట్ సెవెన్ వచ్చింది కదా, పాతకు ఆరు అలాగే ఉండాలన్నమాట. నెక్ పైకి వెళ్ళే కొద్దీ షోల్డర్ పెరుగుతుంది, బోట్ నెక్ లాగా. బోట్ నెక్ ఎంత ఉంటుంది, షోల్డర్ ఎంత ఉంటుంది, దాన్ని బట్టి మీరు కంపారిజన్ చేసుకోవాలన్నమాట. ఇలా ఎల్ షేప్ ఇచ్చేసేయండి. ఇక్కడ కార్నర్ దగ్గర ఒకటి పావు కన్నా ఎక్కువే తీసేసుకోవాలి, ఒకటిన్నర తీసుకోవాలండి. నెక్ పైకి ఉంది కదా అందుకుని పట్టేసినట్టు ఉంటుంది అనమాట. లేదంటే కరువు స్కేల్ తీసేసుకోండి ఇలాగా, ఇలా నీట్గా కరువు స్కేల్ అనేది తీసేసుకోండి. కింద వచ్చేసి ఇక షోల్డర్ కావాల్సినంత ఖర్చు వదిలేయండి. కింద ఇప్పుడు ఆర్మ్ లూజ్ చెక్ చేద్దాం. ఏడు మీద మూడు గీతలు రావాలి, రాలేదండి నాకు. మొత్తానికి ఫుల్ షోల్డర్ ఎనిమిదిన్నర, అదే మనకి చెస్ట్ ఎనిమిదిన్నర పెట్టాను, ఫైవ్ పాయింట్ సెవెన్ ఇక్కడ ఉంది. అయినా నాకు మ్యాచ్ అవ్వట్లేదు అనమాట చెస్ట్ అనేది. ఇక్కడ నేనైతే ఒక పాత ఒక మూడు ఇంచులు తీసుకుంటున్నాను, చూద్దాం. చంక రౌండ్ అయితే మ్యాచ్ అవ్వలేదు. ఇక్కడ కరువు అనేది తిప్పేసుకోండి ఇలాగా. తర్వాత నెక్ ఒకసారి రౌండ్ చెక్ చేసేద్దాం కరెక్ట్గా వచ్చిందో లేదో. ఇప్పుడు నేను ఇలా చూసుకుంటున్నాను అనమాట. ఇప్పుడు నేను ఎలా చూసుకున్నాను మీకు, ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని చూసుకున్నాను కదా. ఇక్కడ నెక్ ఇక్కడ చూడండి, ఇక్కడ నెక్ కింద నుంచి చూసుకుంటున్నాను. ఇప్పుడు నాకు సరిగ్గా మ్యాచ్ అవ్వలేదు కదా, నెక్ కింద నుంచి చూసుకుంటే ఏమన్నా మనకి చేంజెస్ కనిపిస్తాయని. నాకు ఇక్కడ చూస్తే దగ్గర దగ్గర గట్టిగా సాగదీస్తే పంతొమ్మిది ఇంచులు వచ్చిందండి, అంటే తొమ్మిది ఇంచులు అనమాట. మనకి తొమ్మిది ఇంచులకి మార్కింగ్ వేస్తాను. ఇప్పుడు ఇప్పుడు చెక్ చేస్తాను, పంతొమ్మిది కన్నా ఎక్కువే వచ్చింది. సో ఇప్పుడు మ్యాచ్ అయిందండి నాకు, ఓకేనా. ఇప్పుడైతే మ్యాచ్ అయింది. అలా రెండు విధాలుగా చూసుకోవాలన్నమాట. ఇప్పుడు మనం కొంచెం ఖర్చు అనేది పెంచుకోవాలి, అంటే చెస్ట్ పెరిగింది కదా, ఖర్చు పెరిగింది. సో ఇప్పుడు కరెక్ట్గా వచ్చేస్తుంది వాళ్ళకి. నెక్ రౌండ్ కూడా ఒకసారి చెక్ చేసుకోండి. ఇంకో మళ్ళీ ఆర్మ్లు చెక్ చేస్తున్నాను, నాకు వచ్చేసింది ఏడు పావు. అలా చూసుకోవాలండి. తర్వాత వచ్చేసి నడుము లూజు, మీరు నెక్ కూడా ఒకసారి రౌండ్గా చెక్ చేసేసుకోండి. తర్వాత నడుము లూజు కాజా పట్టి వదిలేసి ఉక్సు పట్టి వరకు ఎంత వచ్చిందో చెక్ చేయండి. ఇలా పట్టేసుకుంటే నాకు ఇరవై ఎనిమిది అంటే ఏడు ఇంచులు అనమాట. డాట్ కోసం వన్ ఇంచు, ఎనిమిది ఇంచులు. దీన్ని సగానికి ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్, అటు ఒక హాఫ్ ఇంచు ఇటు ఒక హాఫ్ ఇంచు, హైట్ వచ్చేసి నాలుగు ఇంచులు తీసుకోవాలి అంతే. ఇలా మార్కింగ్ వేసేసుకోండి నీట్గా, అయిపోయిందండి. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోవాలి. ఇది ఒక విషయాన్ని మీరు బాగా అబ్జర్వ్ చేయండి. ఎప్పుడైనా సరే నెక్ కింద నుంచి చంక కింద నుంచి రెండు కంపారిజన్ చేసుకోవాలి. ఇప్పుడు మామూలుగా అయితే చాలామంది ఏం చేస్తారంటే ఆర్మ్ రౌండ్ అనేది మ్యాచ్ అవ్వలేదని చెప్పేసి కిందకి దింపుతారు, అంటే దానికి మ్యాచ్ అయ్యేటట్టు చూస్తారనమాట. అప్పుడు ఏమవుతుందంటే చెస్ట్ దగ్గర పట్టేస్తుంది. అలా కాకుండా కొంచెం ఆలోచించాలి, అసలు ఈ సైజు వాళ్ళకి ఇది ఇవ్వడం ఎక్కువ అన్నట్టు మనం అనుకోవాలన్నమాట. నేను అయితే చంక డౌన్ అయితే ఐదున్నర ఇచ్చానండి. ఫుల్ షోల్డర్ వచ్చేసి ఫైవ్ పాయింట్ సెవెన్ ఉంది. ఇప్పుడు చిన్న చిన్న టక్స్ ఇచ్చేసేయండి ఇక్కడ.
ఇచ్చిన తర్వాత ఇది కూడా అడుగు భాగంలో మార్కింగ్ వేసేసుకోండి. అయిపోయిందండి, హ్యాండ్స్ అయిపోయినాయి, బ్యాక్ పార్ట్ అయిపోయింది. తర్వాత ఫ్రంట్ పార్ట్. ఫ్రంట్ పార్ట్ కోసం మనం కూర ఉన్న క్లాత్ని మన వైపు వేసుకోవాలన్నమాట. బ్యాక్ పార్ట్లో నెక్ పార్ట్ మన వైపుకు ఉండాలి. ఇలా క్రాస్గా పెట్టేసుకోండి. నెక్ పార్ట్ అనేది మన వైపుకు ఉండాలి. ఇలాగా ఇలా ఉన్న తర్వాత నీట్గా మార్కింగ్ వేసేసుకోండి. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో బ్యాక్ పార్ట్ ఆధారంగానే ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ ఉంటుంది. ఇక్కడ మనం అబ్జర్వ్ చేయాల్సింది ఏంటంటే నెక్ డౌను ఎక్కువ ఉంటే ఇష్టపడరు పెద్దవాళ్ళు. అదేవిధంగా ఫ్రంట్ పార్ట్ హైట్ కూడా జాగ్రత్తగా చూసుకోవాలి. నా మెథడ్లో క్రాస్ కటింగ్ అయినా స్ట్రేట్ కటింగ్ అయినా నార్మల్ బ్లౌజ్ అయినా ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకుంటాను నేను. బోట్ నెక్ బ్లౌజులకైతే ప్రిన్సెస్ కట్ ప్రిన్సెస్ కట్ బ్లౌజులకైతే వన్ ఇంచ్ అనమాట. సో ఇదంతా నీట్గా మార్కింగ్ వేసుకుని ఈ సైడ్ జాయింట్ కూడా ఎక్కువ తీసేసుకోండి. ఇలాగా అంటే ఎక్కువ అంటే ఇలా స్ట్రేట్గా తీసేసుకుని మూడు చోట్ల ఇక్కడ ఒక మార్కింగ్ వేయండి. ఫ్రంట్ పార్ట్లో తీయడానికి ఈజీగా ఉంటుంది. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్లో తీసేసుకోండి. పైనుంచి ఇలా షేప్ తిప్పేస్తే సరిపోతుంది. షోల్డర్ కావాల్సినంత ఖర్చు వదిలేయండి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ హైట్ కూడా షోల్డర్ గీత నుంచి, షోల్డర్ కుట్టుంటుంది కదా అక్కడి నుంచి కింద మెయిన్ డాట్ ఖర్చులతో కలిపి ఇలా సాగుతుందండి. ఇలా కింద పెట్టేసేయండి, మీ చేతిలో పెట్టేసుకోకండి. పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి కింద మన ఖర్చులతో కలిపి పన్నెండు మీద ఒక గీత వచ్చిందండి. అదే మార్కింగ్ ఇక్కడ వేసుకోవాలి. ఇక్కడ నుంచి పన్నెండు మీద ఒక గీతకు ఒక మార్కింగ్ వేసేసుకుని స్ట్రైట్గా లైన్ వేసేసుకోండి. ఇప్పుడు నేను ఎలాగైతే స్ట్రైట్గా లైన్ వేసానో అలాగా. తర్వాత వచ్చేసి ఇలాగా పట్టేసుకుని నెక్ రౌండ్ అనేది ఇలా చూసుకోవాలన్నమాట. ఇలా చూసుకుంటే ఇంకా బాగా కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇలా పెట్టేసుకోండి. ఇలా ఇక్కడికి వస్తుందండి. పెట్టుకున్న తర్వాత ఒకసారి చెక్ చేద్దాం మళ్ళీని, ఓకేనా? రెండు రకాల మెథడ్స్ ఉంటాయన్నమాట నెక్ రౌండ్ దగ్గర కూడాని. కొంచెం లైట్గా క్రాస్ ఇవ్వండి, ఎక్కువ క్రాస్ ఇచ్చేయకండి, లైట్గా క్రాస్ ఇవ్వండి. క్రాస్ ఇచ్చి రౌండ్ అనేది తీసుకోవాలన్నమాట. ఇలాగా రౌండ్ తీసుకున్న తర్వాత ఇక్కడ మనకి స్లోప్ ఇస్తాం కదా నెక్ దగ్గర, ఒక రెండు గీతలు వదిలేసుకుని ఒకసారి రౌండ్ చెక్ చేద్దాం కరెక్ట్గా వచ్చేసిందా లేదా అని. నాకు ఆల్మోస్ట్ దగ్గరగా కరెక్ట్గా వచ్చేసిందండి. పైన షోల్డర్ దగ్గర ఖర్చులు, స్లోప్ ఇవ్వడానికి రెండు గీతలు, ఇవన్నీ వదిలేగా మనకి కరెక్ట్గానే వచ్చేసింది. చూడండి ఇక్కడ కరెక్ట్గా వచ్చేసింది అనమాట.
చూసారా, ఇలా కరెక్ట్గా రావాలి. ఇప్పుడు ఉక్సు పట్టి కాజా పట్టి హైట్ మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, కింద నుంచి రెండో ఉక్సుకి మార్కింగ్ వేయండి. మనకి మొత్తానికి ఐదున్నర వచ్చిందండి నెక్ డీప్ అనేది. ఇప్పుడు కింద నుంచి నెక్ దగ్గర నుంచి పట్టుకుని కింద నుంచి రెండో ఉక్స్కి మార్కింగ్ వేయండి. లేదంటే షేప్ బెల్ట్ కుట్టు ఉంటుంది కదా, ఆ కుట్టు దగ్గర ఒక ఫింగర్ అంత గ్యాప్ ఇస్తే సరిపోతుంది అనమాట. ఇక్కడ కుట్టు కుట్టు దగ్గర నుంచి ఒక ఫింగర్ పెట్టేస్తే ఇంక ఫింగర్ అంత గ్యాప్ ఇచ్చినా కూడా కింద నుంచి రెండో ఉక్సుకే వస్తుంది అనమాట. ఇది చిన్న సైజు బ్లౌజేనండి చెప్పాలంటే, అందుకు రెండు ఇంచులు మార్కింగ్ వేస్తాను ఉక్సు పట్టి దగ్గర నుంచి. డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ వన్ ఇంచు కన్నా తక్కువ ఉంది, తక్కువే ఉంటుంది వీళ్ళకి, ఎక్కువ చెస్ట్ ఉండదు. హైట్ కూడా చాలా తక్కువ ఉంటుంది అనమాట. హైట్ ఒక నాకు తెలిసి ఒక పాత ఒక రెండు ఇంచులు ఉంటుంది అంతే, చిన్నగా ఉంటుంది షేప్ అనేది. ఇలా షేప్ ఇచ్చేసి నెక్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ వదిలేసి ఈ మిడిల్ ఒక డాటు, ఈ రెండింటిని బ్యాలెన్స్ చేసుకుంటూ మూడో డాట్ వేసేయాలి. సైడ్ జాయింట్ వైపు కూడా మరి ఇంత ఉండదండి, కొంచెం ఇలా క్రాస్ తీసుకోవాలన్నమాట. ఎందుకంటే బ్యాక్ పార్ట్ కన్నా ఫ్రంట్ పార్ట్ వీళ్ళకి తక్కువే ఉంటుంది, ఎవరికైనా అంతే, పెద్దవాళ్ళకి. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసేయండి. అర్థమైంది కదండి. మనకి డీప్ నెక్ బ్లౌజులు వస్తేనే చాలా బాగా ఈజీగా కట్ చేసేయచ్చు అనమాట. ఆర్మ్ లూజ్కి వన్ ఇంచ్ కప్పితే చెస్ట్ లూజు. కానీ ఇక్కడ పెద్దవాళ్ళ బ్లౌజ్ వచ్చినప్పుడు ఒక్కొక్కసారి నెక్ కింద నుంచి కొలవాల్సి వస్తుంది, ఇంకొకసారి మనకి ఫుల్ చంక కింద నుంచి కొలవాల్సి వస్తుంది. ఆ రెండు కూడా కరెక్ట్గా ఏది మ్యాచ్ అయితే అయితే. తొందర అతి తొందరగా మాత్రం మీరు చంక డౌన్ అనేది డెసిషన్ తీసుకోకూడదు అనమాట. మ్యాచ్ అవ్వట్లేదు కదా అని కొంచెం కిందకి దింపకూడదు వీళ్ళకి. అదొక విషయాన్ని మీరు బాగా గుర్తుపెట్టుకోవాలి ఇక్కడ. సో ఫైనల్గా అయితే ఫ్రంట్ పార్ట్ కూడా రెడీ అయిపోయింది. హ్యాండ్స్ తర్వాత వచ్చేసి నెక్స్ట్ స్టెప్ వచ్చేసి బ్యాక్ పార్ట్, నెక్స్ట్ స్టెప్ వచ్చేసి ఫ్రంట్ పార్ట్ అనమాట. ఇక్కడ కూడా ఒక మార్కింగ్ వేయండి, ఇక్కడ కూడా ఒక మార్కింగ్, ఇక్కడ కూడా అంతే అయిపోయిందండి. తర్వాత బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకోండి. ఇలా పెట్టేసుకుని కరెక్ట్గా పెట్టేసుకోండి. ఒక్క పావించు పైకి వదిలేయండి. అదే ఆది బ్లౌజ్ నుంచి చూసుకుంటే హాఫ్ ఇంచ్ వదలాలి. ఇది ఆది బ్లౌజ్ కాదు కాబట్టి ఒక పావు ఇంచు వదిలేయాలి. ఎందుకంటే కింద మనం ఆల్రెడీ ఖర్చుతోనే మనం చూసుకుంటున్నామట, నడుము దగ్గర ఖర్చు ఉంటుంది కదా. ఒక పావు ఇంచు వదిలేస్తే నాకు పాతకు మూడు వచ్చింది. ఈ కూర ఉన్న క్లాత్ని కట్ చేసేద్దాం. పెద్దవాళ్ళ బ్లౌజ్ కాబట్టి ఖచ్చితంగా దల్సరిగా ఉన్న క్లాత్లు వేసి షేప్ బెల్ట్ అయితే కుట్టాలండి. నేను వేరే కలర్ క్లాత్లు వేస్తాను దల్సరిగా ఉండటానికి. ఇక్కడ సైడ్కి పాతొక మూడు, పొడుగు వచ్చేసి మనకి నడుము లూజ్ ఇరవై ఎనిమిది ఉంది కాబట్టి నేనైతే ఒక పద పదకొండు ఇంచుల కంటే ఎక్కువ తీసుకున్నా ఎక్కువ అయిపోతుంది, అంత తీసుకుంటాను పదకొండు ఇంచులు. ఇప్పుడు ఆది బ్లౌజ్ నుంచి ఒక హాఫ్ ఇంచ్ వదిలేసుకుని ఉక్సుపట్టి కాజాపట్టి దగ్గర ఉన్న హైట్ చూసుకోవాలన్నమాట. మూడు మీద రెండు గీతలు ఇక్కడ వచ్చేసి పాతొక మూడు షేప్ దగ్గర, అంతే, ఇంకేం అవసరం లేదు. షేప్ బెల్ట్ మాత్రం నాకు సింగిల్ లేయరే వచ్చింది, ఎందుకంటే మెడపట్టి కూడా ఉంది మనకి కాబట్టి ఇంకొక లేయర్ నేను నా దగ్గర ఉన్న క్లాత్లు వేస్తాను అనమాట. కానీ చాలా దళసరిగా ఉండాలండి, చాలా అంటే బొంతలా కాదు, మామూలు దానికన్నా దళసరిగా ఉండాలన్నమాట. అప్పుడే బాగా కుదురుతాయి వీళ్ళకి బ్లౌజులు. ఇంకా నేను బ్లౌజ్ కుట్టేటప్పుడు నేను మెడపట్టి అయితే కట్ చేసుకుంటాను క్లాత్ని బట్టి. సో ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. Thank you for watching.